హాయ్ హలో రైతు సోదరులు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి రావులపల్లి గ్రామం, తుంగతుర్తి మండలం, సూర్యాపేట డిస్టిక్లో ఉన్నాం. మన అన్న మీ పేరన్నా?
ప్రభు కిరణ్ అన్న, శివరాత్రి ప్రభు కిరణ్.
ఏ ప్రభు కిరణ్ అన్న? శివరాత్రి ప్రభు కిరణ్. ఇప్పుడు ఏ ఏ మందులు కొట్టిరన్నా మీరు తోటకి?
స్టార్టింగ్ నుంచి మన బిచ్చునాయక్ అన్న వీడియోలు ఫాలో అవుతూ మోనో ఎస్పేట్ కాంచి స్టార్ట్ చేసామన్న.
ఓకే
మోనో ఎస్పేటు తర్వాత డిసైడు, నెక్స్ట్ గ్రాస్ అనాబి అన్న చెప్పిన ప్రతి ఒక్కటి వీడియో ఫాలో అవుతూ ఫంగిసైడ్కి అయితేనేమి మన ఈగురుకు, గ్రోతింగ్కు, అలెక్సా పైజీ, దానికి మన దానికంటే ముందు ఏది తాజ్లాకు తాజ్లాకు అగ్రిప్రో ఇవన్నీ కొట్టుకుంటూ వస్తా ఉన్నాం అన్న. ఇప్పుడు గత ఒక ఇరవై రోజుల ముందు ఈ మన అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసినాం అన్న.
Okay
Alexa five G spray చేసినాము. దీని ద్వారా మంచి గ్రోతింగ్ వచ్చింది. పై ముడత కింది ముడత పోయింది. కొంచెం మన నల్లి కంట్రోల్ అయింది కొద్దిగా, కొంత నల్లి కంట్రోల్ అయింది. దాంతోపాటు మన ఎర్ర నల్లి కూడా పైన ఆకు మాడిపోయేది ఉంటే ఈ మన ఇగురు మాడేది ఇగురు మాడేది కూడా ఆగిపోయింది. దీని తర్వాత మన గ్రాసి అనాబి కొట్టిన దాంతోనే <clears throat> నల్లి కూడా ఇంకా కొంచెం నల్లి అటాక్ ఎక్కువ ఉంటే దాని ద్వారా గ్రాస్ అనాబితోనే ఒక నైంటీ సెవెంటీ పర్సెంట్ పోయింది. దాని తర్వాత అలా మన అది ఏమంటుంది అదే అలెక్సా సీజ్మై కొట్టిన అలెక్సా సీజ్మై ద్వారా ఇక పూర్తిగా వెళ్ళిపోయింది. దాని తర్వాత మన అది సఫారీ వాళ్ళది వారధి వారధి అగ్రిటెక్ వాళ్ళది సఫారీ అండ్ గ్రోవెల్ అని చెప్పేసి ఈ రెండు కొట్టడం జరిగింది.
భారత్
దీంతోనే మంచిగా పై ముడత కింది ముడత పోయి మంచి పూత వస్తుంది. పూత అయితే
ఓకే. ఇప్పుడు ఈ పూత ఇప్పుడు సఫారీ కొట్టిన తర్వాత వచ్చిన పూతేనా అన్న ఇది మొత్తం?
సఫారీ కొట్టిన తర్వాత సఫారీ కొట్టి అటుకి ఐదు రోజులు అయితే ఐదో రోజు
ఓకే. ఇప్పుడు పూత ఎట్లుందో చూపెట్టండి అన్న ఒకసారి తోటలో.
పూత అయితే ప్రస్తుతానికి మంచిగానే ఉంది.
ఓకే.
పూత కాపు
ఇప్పుడు సఫారీ గ్రోవెల్ రెండు వాడారన్న మీరు. సఫారీ కొట్టినాక ఎట్లుందో ఒకసారి చూపెట్టండి అన్న తోట.
సఫారీ కొట్టిన తర్వాత ఇక పూత అయితే మాత్రం చూడండి, పూత అయితే పూత అయితే బాగానే ఉంది. మంచి గ్రోత్ గ్రోత్ ఉన్నది. ప్లస్ ఇగురు కూడా మంచిగా వస్తుంది. పై ముడత కింద ముడత సాప్ అయిపోయి మంచి ఇగురు వస్తుంది.
ఓకే. ఈ మందు అందరు వాడుకోవచ్చు అన్న?
వాడుకోవచ్చు, మందు అయితే బాగానే పనిచేస్తుంది. రైతులు అయితే వాడుకోవచ్చు తప్పకుండా.
ఓకే.
ఈ సఫారీ కొట్టిన తర్వాత అయితే పూత అంతకుముందు సరిగా పూత లేకుండే ఇక మొగ్గలు పూత మాత్రము ఒక మల్లెపూల తోట వల్లే వచ్చింది. మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. ఇక నేను కొట్టి ఐదో రోజు మంచి పూత ఉంది. మంచి మల్లెపూల మొగ్గ వలె అన్ని మొగ్గల్లాగున్నాయి. మంచి పూత రావడం జరిగింది. పిందె సాగడం జరుగుతుంది. వచ్చిన పూత కూడా పిందెగా మారుతూ ఉంది.
ఈ సఫారీ కొట్ట సఫారీ కొట్టడం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంది, రైతులు వాడుకోవచ్చండి.
హాయ్ హలో రైతు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి అమర్ సింగ్ తండా, తొర్రూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. అన్న మీ పేరన్నా?
నా పేరు బాలు, జాటోత్ బాలు.
ఏ బాలు? జాటత్ బాలు. గట్టిగా ఇప్పుడు ఇప్పుడు ఏ మందు వాడుకున్నారన్న మీరు సాయిల్ అప్లికేషన్కి?
ఇది గంభీర్ ప్లేస్,
గంభీర్ ప్లేస్ వాడు. ఎట్లా పనిచేసింది అన్న గంభీర్ ప్లేస్ మీకు?
మంచిగానే ప్లేస్ పనిచేసింది.
ఎట్లా ఇప్పుడు విల్టు రాకుండా మంచి, ఇప్పుడు ఎక్కడైనా ఉందా అన్న మీ తోటలో విల్టు?
ఆ సైడ్కి వచ్చింది కానీ ఇది వేసి వేసినా కానీ ఆగింది.
ఆగింది. ఓకే, ఇప్పుడు దీని తర్వాత ఇప్పుడు మందులు ఏమేమి వాడారన్న తోటకి మీరు?
దాని తర్వాత పైన కొట్టుకోవడానికి అలెక్సా ఫైవ్ జీ వాడిన.
దానికన్నా ముందు అన్న అలెక్సా ఫైవ్ కన్నా ముందు ఏ మందులు వాడారు మీరు?
అది
సరే బంద్ చేయండి అన్న. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ తోటకి ఏ మందులు వాడారన్న ఇప్పటి వరకు?
ఈ డిషెడ్ వాడిన, మళ్ళీ ఒకసారి ప్రకాశిస్ వాడిన, మళ్ళీ ఒకసారి ఏమో అది ఈ అలెక్సా ఫైవ్ జీ వాడిన.
ఓకే ఓకే,
దాని తర్వాత
అలెక్సా ఫైవ్ జీ వాడినావు. ఇప్పుడు అలెక్సా ఫైవ్ జీ వాడకన్నా ముందు ఎట్లుందన్న నీ తోట?
మామూలుగా ముదురు ముదురుగా ఉండే ముదురు ఉండే ఇంతకుముందు తోట.
అది పట్టుకో. ఓకే
ఈ అలెక్సా ఫైవ్ జీ వాడినా కానీ మంచి సన్న ఎగురు వస్తుంది, ముడత పోయింది, పూత వస్తుంది.
ఓకే, పూత వస్తుంది. ఒకసారి చూపెట్టమ్మా, ఒకసారి ఎట్లుందో తోట ఒకసారి దగ్గరికి వచ్చి చూపెట్టండి. చూపెట్టాను ఒకసారి. ఇప్పుడు ఇప్పుడు ఇది చిన్న చిన్న ఎగురు ఇప్పుడు అలెక్సా ఫైవ్ చేసిన తర్వాత వచ్చిన ఎగురేనా అనేది?
దాన్ని అది కొట్టినాక వచ్చిన ఎగురే.
ఓకే,
అలెక్సా ఫైవ్ జీ కొట్టినా కాంచి మంచి ఎగురు వస్తుంది, మంచి ముడత పోయింది, పూత వస్తుంది. ఈ మందు మంచి పనిచేస్తుంది. అందరి రైతులు ఎవరైనా ఈ మందును కొట్టుకోవచ్చు.
పూత చూపెట్టాను ఎట్లుందో మీరు కొట్టిన తర్వాత. ఇగో చూడండి, అందరు చూడవచ్చు. ఇగో చూడండి, అలెక్సా ఫైవ్ జీ కొట్టి ఇప్పటికి పది రోజులు అవుతుంది. చిన్న చిన్న గనుపులతోటి మంచిగా నీట్గా వస్తుంది చూడండి తోట.
నీట్గా వస్తుంది. ఆకు మాత్రం మంచి ఇస్త్రీ చేసినట్టే వస్తుంది, మంచిగా ఉన్నది. కొట్టుకోవచ్చు రైతులు మాత్రం మందును కొట్టుకోవచ్చు.
హాయ్ హలో రైతు సోదరు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి పోచారం గ్రామం, పెద్దవంగర మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. మనం సఫారీ స్ప్రే చేసిన తోటలో ఉన్నాం. అన్న మీ పేరన్నా?
దస్తా సేన
దస్తరి సీను. ఏ మందు స్ప్రే చేశారన్న మీరు?
సఫారీ
సఫారీ మందు స్ప్రే చేశారు. సఫారీ మందు చేయకన్నా ముందు ఎట్లుంది, చేసిన తర్వాత ఎట్లుందన్నా?
చేయకముందు కొద్ది మాకు తేడా లేదు, అవి చేసినాక మంచిగా వచ్చింది పూత ఇగురు.
ఓకే, ఇప్పుడు పూత ఎట్లుంది చూపెట్టండి మీ తోటలో.
ఇక అది కొట్టినాక ఇది కొంచెం మంచిగా వచ్చింది, ఇట్లా పిందె పిందె మంచిగా వచ్చి పూత అన్ని పని.
నల్లికి పనిచేసింది పనిచేసింది పూత ఆగింది, ఊడ రాలడం ఆగింది, పూత పిందె సాగుతుంది ఈ మందు కొట్టినాక, సఫారీ కొట్టినాక.
ఇప్పుడు ఈ పిందె సఫారీ కొట్టిన తర్వాత వచ్చిన పిందెనమ్మా ఇది?
వచ్చి ఆ మందు కొట్టినాకనే పూత పిందె సాగింది సఫారీ కొట్టినాక.
ఈ మందు అందరు కొట్టుకోవచ్చా అమ్మా?
కొట్టుకోవచ్చు, మంచిగా సేఫ్ అయింది, మాకు మంచిగా పనిచేసింది ఈ మందు.
ఒకసారి కాపు ఎట్లుంది చూపెట్టండి అమ్మా మీది. కాపు కూడా సెట్ అయిందా?
సెట్ అయింది.